శ్రీకాళహస్తి పట్టణంలోని రాజీవ్ నగర్ కాలనీలో 2014లో యానాదులకు ఇచ్చిన భూములను ఇప్పుడు కొంతమంది భూ కబ్జాదారులు ఆ స్థలాలను కబ్జా చేస్తూ న్యాయం అడిగిన తమను కొడుతూ బెదిరిస్తున్నారంటూ ఆంధ్రప్రదేశ్ యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చందమామల కోటయ్య ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించి ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలో యానాది కులానికి చెందిన తమకు 2014 నందు ప్రభుత్వం తమ పేదరికం చూసి రాజీవ్ నగర్ కాలనీ నందు 50 ఇంటి పట్టాల స్థలాలను కేటాయించిందని, అయితే తమకు సంపద లేకపోవడంతో గృహాలు నిర్మించుకోకుండా ఇన్ని ఏళ్లుగా తమ స్థలాలను కాపాడుకుంటూ వస్తున్న తమపై ఇప్పుడు కొంతమంది భూ కబ్జాదారులు దౌర్జన్యాలు చేస్తూ తమకు ప్రభుత్వం ఇచ్చిన స్థలాలను భూ కబ్జా చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పలుమార్లు అధికారులను కలిసినా స్పందించకపోవడంతో రాష్ట్రంలోని యానాదులంతా ఒకటై జూన్ 16వ తేదీన శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయం నందు పెద్ద ఎత్తున నిరసన ధర్నా నిర్వహిస్తున్నామని, ఈ ధర్నాకు రాష్ట్రంలోని యానాది కులానికి చెందిన ప్రతి ఒక్కరూ వచ్చి ధర్నాను విజయవంతం చేయవలసిందిగా కోరారు.
ఆంధ్రప్రదేశ్ యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. 2014లో యానాదులకి హాస్టల్లో హౌసెస్ కింద పనిచేసే వాళ్ళకి, మళ్ళీ పాస్ పని చేసే వాళ్ళకి, వీళ్ళకందరూ కలిసి ఈడ ఒక 50 ఇళ్ళకి ప్రభుత్వం మాకు ఆ రోజు అవకాశం ఇచ్చింది. అప్పుడు డిటి గారు ముండొత్త సారు మాకు ఈడ కమ్యూనిటీ హాల్కి వస్తే ఆ 50 ఇళ్ళు మీరు కట్టుకోండి, ఆడ మేము పట్టాలు ఇవ్వలేదని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మేము ఇక్కడ ఆక్రమించుకుని ఉన్నాం. అయితే నడిమధ్యలో ఇదే పత్రిక ద్వారా మేము సఫార్లు వేస్తే పెరికేస్తే కూడా పత్రిక ద్వారా అప్పుడు 2016, 17లో, 18లో చేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఏమైపోయిందంటే చుట్టుపక్కల అందరూ స్థలాలు ఆక్రమించుకున్నాక మేము కట్టుకోలేదు, మాకు డబ్బు లేదు కాబట్టి ఇక్కడ అందరూ పాస్టరు బీసీలు వాళ్ళు వచ్చి 10 ప్లాట్లు దౌర్జన్యంగా వేసిన కడగాలను కూడా లోడేస్తున్నారు. వాళ్ళొకరు నాగరాజు ఏడాం మేము వేసిన కడగాల పైన రాళ్ళు వేసేస్తున్నాడు రుద్రు. 3 కృష్ణయ్య కాళంగి వేసిన కడగాల మీద ఇది మీది కాదు మాది, మేము పట్టాలు ఇచ్చారు, మాకే పట్టాలు ఇలా ration card, Aadhaar card, vote card, మా లేబర్ కార్డు అన్నీ మార్చుకుని రెడీ చేసుకున్నా కూడా మాకు పట్టాలు లేదు. ఇది ఇక్కడ ఎమ్మెల్యే గారి లెటర్ కానీ, కమిషనర్ ఎస్టీ కమిషనర్ లెటర్ ఉండదు, కలెక్టర్ గారు ఇచ్చిన లెటర్ ఉండదు, ప్రభుత్వ పరంగా ఎంఆర్ఓకి సుమారు 20 అర్జీలు ఇచ్చినాం, ధర్నాలు చేసినాము. దీనిపైన మీకు అందరికీ తెలుసు. అయినా కూడా ఇక్కడ ఇంకొక ఆయన వచ్చాడు చూడు, ఇప్పుడు నిన్న కాక ఒక 3 నెలలుగా అంజూర్ సుధాకర్ గారు, ఆయన ఎప్పుడో కౌన్సిలర్ అంట, 12వ వార్డులో మొత్తం నాకే ఇచ్చినారు, మీకు ఎవడికి ఆడ పట్టాలు లేవు ఏమి లేవు అనేసి మా వాళ్ళు ఇద్దరిని కొట్టడం జరిగింది. ఆ కొట్టిన వాళ్ళు ఇద్దరు కూడా దెబ్బలు తిన్నారు, భయానికి పరారులో ఉన్నారు, ఎక్కడ ఉండారని కూడా తెలియదు. అంటే ఎంత దారుణం చేస్తున్నారు. ఒకే ఆయన 7 ప్లాట్లు 8 ప్లాట్లు వేసుకుని అమ్ముకునేదానికి రెడీ అయిపోతున్నారు. మా వేసిన కడగాలు 25,000 రూపాయలు ఖర్చు పెట్టిన కడగాలను కూడా లోడ్ అయ్యటం జరిగింది. ఇది ఏమి ఘోరం, ఇది ఏమి నేరం.
అంటే యానాదులుగా అక్కడే మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారంటే, అసలు మీకు ఇక్కడ ఏడపాటలో మీరు అడవిలో పోయి బతకండి, అడవిలో పోయి ఉండండి, అడవిలో పోయి తినండి, అడవిలో పోయి ఉండండి అని చెప్పేసి మమ్మల్ని హింసకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజా సంఘాలకు కానీ అందరికీ చెప్తామంటే ఇక్కడి నుంచి పోరాటం మొదలవుతున్నది. జూన్ 16వ తేదీ శ్రీకాళహస్తిలో ఇదే ప్లాట్లు ఇంటి పట్టాల కోసం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా యానాది సంఘం, యానాది మహాకూటమి తరఫున పెద్ద ఎత్తున ధర్నా కూడా నిర్వహించబడుతున్నదని ఈ పత్రిక ద్వారా నిర్ణయించుకుంటున్నాను. RDO Srikalahasti RDO office June 16.